Buchireddypalem పట్టణంలోని కానగ చెట్టు వద్ద జొన్నవాడ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఏఎస్పేట నుండి నెల్లూరుకి వెళ్తున్న ద్విచక్ర వాహనాన్ని నెల్లూరు నుండి బుచ్చి వైపు వెళ్తున్న ఆటో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనంలో ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. అందులో ఇద్దరికి కాళ్లు విరిగాయి. బుచ్చి పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స చేసి మెరుగైన చికిత్స నిమిత్తం నెల్లూరు ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారు ఏఎస్పేట మండలానికి చెందిన వెంగళరావు, షేకు హసీనా, సంతానీగా తెలుస్తోంది. ఆటో డ్రైవర్ కు ఎటువంటి గాయాలు కాలేదు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.